హాయ్ అండి, మళ్ళీ వచ్చేసాను ఇంకో వీడియోతోటి. ఇప్పుడు నేను చేయబోయే వీడియో ధర్మపురం అండి. ధర్మపురంలో ఆ ఊరు వెళ్తున్నానండి, అది చాలా దూరం అట, అది చూసేద్దాం రండి. గ్రేప్స్, మిల్క్ ప్యాకెట్, ఆరోగ్యం బాగాలేదని ఇవి తీసుకుపోవడం జరుగుతుంది. చూడండి, ఇది గుట్ట, పెద్ద గుట్టను దాటి దగ్గరేని అనుకున్నాను, దగ్గర కాదు, ఇది పదిహేను కిలోమీటర్ల దాకా ఉంది. ఐదు కిలోమీటర్లు ఏమో అనుకున్నాను. చూడండి, ఊరికి వచ్చేసినామండి. పెద్ద వాటర్ ట్యాంకు. చూడండి ఆయన ఇల్లు. ఇతనేనా?
అన్నాడు.
లేస్తావా అన్న?
లేవలేడు.
అయితే జ్వరం వచ్చింది ఫస్ట్, జ్వరం పోయింది. జ్వరం పోయినాక ఈ ఒంటిలోకి లేచిన నైట్ ఒంటి గంటకి అక్కడ పడ్డా. ఇంక అదే పాటు ఇక మంచాట్ల నుంచి ఇక ఎటు పోవటం లేదు.
మేమిద్దరం
ఏమైంది?
లేత
తలలో లొంతయింది,
లేవ అంతే.
లేస్తలేమో
అది పుర్రె పలిగిందబ్బా.
నువ్వు వండబడవు.
ఇందు ఇందులో అగో
ఓ కర్ర పట్టుకొని కొద్దిగా ఓ
ఇందులో
బలం లేదల్లా, పిడిసొస్తుంది మనకి.
ఫిట్స్ కూడా వస్తుందా?
ఆ మధ్యలో గుంత ఏంటంటే అప్పుడు తలకాయ పలిగింది, తలకాయ పలిగింది, ఆపరేషన్ చేసారు.
వస్తుంది బాగా.
ఇక అప్పటి నుంచి ఇబ్బంది అవుతుంది,
అట్ట కూర్చో.
ఇందులో వస్తాయి.
బలం లేదు శరీరానికి, శక్తి లేదు.
మంచిగానే ఉన్నాడు బాగానప్పుడు. కానీ
ఈ నడవలేకపోవడం
మా పది అయిపోయినాడు.
ఇది
పది రోజులేనా?
పది రోజులు అయిద్ది,
ఆ పది
పది రోజుల దాకా అయిద్ది.
అసలు ఏం జరిగింది?
ఏం జరగలేదు, జ్వరం వచ్చింది,
ఫస్ట్ స్టార్టింగ్లో జ్వరం వచ్చిందా?
జ్వరం జారిపోయింది, మంచిగానే ఉన్నాడు. అయితే అమ్మ నాకు ఒంటికి వస్తానంటే ఇంకా పోరాదు నాన్న అన్న. లేచిన మంచిగానే పోయిండు.
అక్కడ పడ్డా మా దగ్గర
ఒట్టినేమో అన్నాడు, ముట్టిన కూలబడ్డాడు. ఇట్ట బక్క బార్ల పడ్డాడు, ఈ కాళ్ళు ఇటు పోయింది. ఇక మేము తండ్రి నేను లేచిపోయి చేదండాలు తీసుకొచ్చి ఇలా ఊరేసిండు.
పోత పోత పడ్డా. ఇందులో
కాంచెం గట్టనే ఉంటాను, అసలు లేవలేడు,
ఇందులో ఇందులో వస్తాయి.
అయ్యి నొచ్చి
ఎందులో వస్తాయి?
ఇందులో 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 ఇందులో
నచ్చి కూలబడతావా?
నొచ్చి కూలబడ్డాడు.
బలం సరిపోదు, కింద పడ కింద పడతాయి.
నీకు ఆరోగ్యం బాగాలేదని తీసుకొచ్చిన బ్రెడ్ ప్యాకెట్, పండ్లు, యాపిల్, గ్రేప్, అరటి పండ్లు కూడా తీసుకొచ్చా. ఈయన పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా చూస్తుంటే ఈయన బాధని కొంచెం అర్థం చేసుకొని ఈయనకు మనం అందరం కలిసి సాయం చేద్దామని కోరుకు కోరుకుంటూ ఈ వీడియో తీస్తున్నానండి. చాలామందికి ఈ వీడియో షేర్ చేయడానికి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఈయనకు మనీ కూడా ఇస్తున్నా. అమ్మా, ఈయనకు కాళ్ళు రావట్లేదు కాబట్టి ఇప్పుడే ఫస్ట్ దశలో ఉన్నది కాబట్టి కొంచెం హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించండి. గవర్నమెంట్ హాస్పిటల్లో బాగానే చూస్తున్నారు సారులు, మంచి మంచి స్పెషలిస్టులు. ఇక్కడ నుంచి చాలా దూరం కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ మీకు ఆటో సౌకర్యం ఉన్నది కాబట్టి, బస్సు సౌకర్యం లేదు కదా, ఆటో సౌకర్యం ఉన్నది కాబట్టి ఈయనను తీసుకెళ్ళి కొంచెం పెద్ద హాస్పిటల్లో, ఎంజీ హాస్పిటల్ ఉన్నది, ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఉంది, చాలా ఉన్నాయి చూడడానికి చేయడానికి. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి కాళ్ళు రావడం రావడం లేదు కదా, నడవడం అవుతుంది. ఇంకా చాలా లైఫ్ ఉన్నది ఇతనికి, ఇతనికి చాలా లైఫ్ ఉన్నది కాబట్టి నువ్వు కొంచెం ఎవరైనా దగ్గరుండి కొంచెం మంచిగా చూపించండి. దానికి మీరు పోవడానికి దారి ఖర్చులకు నేను కొంచెం నా నా వంతు సాయంగా నేను ఇస్తాను, సరేనా? ఈ ఐదు వందలు కూడా నీకు ఇప్పుడు సరిపోతాయో సరిపోవో నాకు తెలియదు కానీ ఇంకొక ఐదు వందలు కూడా ఉంచు, సరేనా?
థౌజండ్ థౌజండ్ ఇచ్చారు.
ఖమ్మం వెళ్ళండి, ఖమ్మం తీసుకెళ్ళి మంచిగా చూపించు, చూపించి ఆయనకు మంచిగా మెరుగైన తర్వాత రాని
వానికి twenty five years
twenty five years అండి, ట్వంటీ థర్టీ ఇయర్స్ అంటున్నా, సారీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏనట. తలకు ఒక వన్ ఇయర్ అవుతుందా? వన్ ఇయర్ క్రితం తగిలిన తలకు తగిలిన గాయం వల్ల ఈయనకు ఫిట్స్ రావడం జరుగుతుంది. ఈ ఫిట్స్ రావడం వల్ల ఈ ఈ కాళ్ళు ఆల్రెడీ పడిపోయినాయి. కాకపోతే ఈ పది రోజుల నుంచి కొంచెం లేవడానికి ట్రై చేస్తాను కానీ కుదరట్లేదు, కింద పడిపోతుండు. ఈ బాత్రూమ్ పోవడానికైనా టాయిలెట్ పోవడానికైనా చాలా కష్టంగా ఉన్నది. ఈ ఇల్లు చూశారు కదా, బీదోళ్ళు వీళ్ళ.
ఓకే.
ఈ ఊరు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి, ఇల్లందు మండలం. ఇల్లందు మండలంలో ధర్మపురం గ్రామం. ఈ గ్రామంలో ఈ చిన్న ఇంట్లో ఈ గుడిసెలో ఇరవై ఐదు సంవత్సరాల ఆ, అతను ఉన్నాడు. అతనికి చిన్న వయసులోనే ఉమ్, కాళ్ళు పడిపోవడం జరిగిందండి. ఇది రీసెంట్గా ఎప్పుడో కాదండి, రీసెంట్గా పది రోజులు అవుతుంది. ఈ పది రోజులు పడిపోవడం వల్ల ఇతనికి ఆ, సాయం చేద్దామని వచ్చా. హాస్పిటల్లో చూపించుకోవడం కోసం ఇతనికి గవర్నమెంట్ మంచి మంచి స్పెషల్ ఎంజీ గవర్నమెంట్ వరంగల్ ఆ, పోయినా నయం అవుతుంది, ఆ, ఖమ్మం గ- గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా నయం అవుతుంది. అతనికి సలహా ఇచ్చి కొంచెం గైడెన్స్ ఇచ్చి ఆ, తనకు ఛార్జీలకు మనీ ఇచ్చి పో చెప్పడం కోసం ఈ ఊరు వచ్చానండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైతే చూస్తారో వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఆ, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి.